mahabharatham గురించి ఆదికవి nannaya వ్రాసిన ఈ పద్యం చాలా ప్రసిద్ధమైనది. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబు అని, అధ్యాత్మ విధులు వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతిశాస్త్రంబు అని, కవి వృషభులు మహాకావ్యము అనియు, లాక్షణికులు సర్వ లక్ష్య సంగ్రహమని, ఐతిహాసికులు ఇతిహాసమనియున్, పరమ పౌరాణికులు బహుపురాణ సముచ్చయంబు అని మహిన్ కొనియాడుచుండ వివిధ వేదతత్వవేది వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరుగుచుండంజేసే భారతంబు. nannaya సంస్కృతంలో వేదవ్యాస మహర్షి కృత భారతాన్ని తెలుగులో రచించటం జరిగింది. వ్యాస మహర్షి బ్రహ్మ సూచనపై ఈ భారత కథను వ్రాయటానికి లేఖకునిగా కోరటానికి గణేశుణ్ణి స్మరించగా గణేశుడు వచ్చాడు. అప్పుడు వ్యాసమహర్షి, గణాధిప, నేను మనసులో భావిస్తూ చెప్పే ఈ భారత కథకు నీవు లేఖకుడివి కావాలి అని అనగానే విఘ్నేశ్వరుడు, నా లేఖిని క్షణకాలం కూడా ఆగకుండా చెప్పితేనే అప్పుడు నేను లేఖకుడిని అవుతాను అన్నాడు. అప్పుడు మహర్షి వెంటనే గణాధిపునితో అర్థం తెలియకుండా ఎక్కడా వ్రాయకు అన్నాడు. సరే అని వినాయకుడు లేఖకుడు అయ్యాడు.